Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. araku coffee ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, అందున ముఖ్యంగా ఉత్తరాంధ్ర మన్యం వాళ్ళకి నిజంగానే ఇది అంతర్జాతీయ ఖ్యాతి అని చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. బ్రాండ్ అంబాసిడర్స్గా, అంటే బ్రాండ్ అంబాసిడర్ అని కాదు, బ్రాండ్ ప్రమోటర్స్గా ఉన్నటువంటి ఆనంద్ మహీంద్రా వాళ్ళ అనుభవాన్ని అలాగే దీన్ని షేర్ చేసుకుంటూ అరకు కాఫీకి సంబంధించి ఎక్కడ బెంగళూరులో ఉన్నటువంటి ఆ అవుట్లెట్ని చూపిస్తూ నెక్స్ట్ మేము న్యూయార్క్ని టార్గెట్ చేసుకుంటున్నామని చెప్పారు. We at Araku Coffee just hit a six, the sixth Araku Coffee outlet and cafe in the world at commish Commissionerate Road, Ashok Nagar, Bengaluru. After three in Paris, one in Mumbai and now the second in Bengaluru. Next New York. New York దాకా కూడా అరకు కాఫీని తీసుకెళ్తున్నారు అనేది. అలాగే చాలామంది అడుగుతున్నారు, అయ్యా సిడ్నీకి కూడా తీసుకురండి అంటే ప్రపంచవ్యాప్తంగా తీసుకొస్తాం ఖచ్చితంగా. araku coffee araku coffee పండించేటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో నిజంగా గర్వకారణం. వాళ్ళు చేస్తున్నటువంటి శ్రమకి అంతర్జాతీయ స్థాయిలో ఈరోజు వాళ్ళకి దక్కుతున్నటువంటి ఈ ప్రశంసలు, ఆనో ఆనాడు అరకు కాఫీ ప్రమోటర్గా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, అలాగే వాళ్ళని ప్రోత్సహించినటువంటి తీరు, వాళ్ళకి అందిస్తున్నటువంటి సహాయ సహకారాలు అన్నీ కూడా ఈరోజు ఒక గొప్ప ఖ్యాతిని అరకుకి, తద్వారా ఉత్తరాంధ్రకి, తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా తీసుకొస్తున్నాయనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. Yes, we love Araku coffee, definitely it's our promotion. ఇది మాకు గర్వకారణం, it's our pride, pride of Andhra Araku coffee అనడంలో నిజంగానే చెప్పుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా కూడా మన కాఫీ ఘుమఘుమలను, అంటే ఒకప్పుడు ఇప్పటికీ కూడా చాలామంది పెడుతూ ఉంటారు ఏంటంటే ఈ అరకు కాఫీ అవుట్లెట్స్ అనేవి దాన్ని చూసిన తర్వాత తమిళనాడు ఫిల్టర్ కాఫీ, లేదంటే రామేశ్వరం ఫిల్టర్ కాఫీ అని, మద్రాస్ కేఫ్ అని ఇలా చాలామంది పెడుతున్నారు. బట్ ఆ ప్లేస్ అంతటినీ కూడా మన అరకు కాఫీ ఆక్రమించాలి, ప్రతి ఒక్కళ్ళకి కూడా మన అరకు కాఫీ ఆప్యాయత ఎలా ఉంటుంది అనేది వాళ్ళకి రుచి చూపించాలి అని చెప్పి ఒక ఆంధ్రుడిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఆనంద్ మహీంద్రా గారి ఆనందాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలతో పంచుకోవడం నిజంగానే ఒక గొప్ప అనుభవం. దీని మీద మీ అభిప్రాయాల్ని, మీ శుభాకాంక్షల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.